శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెట్టి ఆ దేవుళ్ళ పేరుతో కాకుండా నిక్ నేమ్స్తో పిలవటము సమంజసమేనా, ఇది కరెక్టా అని ప్రశ్న. పిల్లలకు ఏ సత్యనారాయణ, వెంకటేశ్వర, ఈశ్వర్ ఇలాంటివి దేవుళ్ళ పేర్లు పెడతాం. ఎందుకు అలాంటివి పెట్టేవాళ్ళము? మామూలుగా ఇంతకుముందు పూర్వమంతా కూడా వెంకటేశు, ఇలా బాలాజీ, తర్వాత ఈశ్వరయ్య, బ్రహ్మనాయుడు, బ్రహ్మయ్య ఇలాంటి పేర్లన్నీ పెట్టేవాళ్ళు. ఆ పేర్లు పెట్టుకున్న దాని వలన ఏమొచ్చేది అంటే, మనకే తెలుసు, నిజంగా చెబితే అవును కదా అనుకుంటాం. ఈ పేర్లు నిరంతరము పిలిచేటప్పుడు తండ్రే కావచ్చు, పిల్లవాడినే కావచ్చు, ఒరేయ్ అని పిలిచేటువంటి సంబోధన చాలా తక్కువ పూర్వమంతా కూడా. ఎక్కడ పోయినాడు ఈశ్వరయ్య, ఎక్కడికి వెళ్ళాడు బ్రహ్మయ్య, ఎక్కడికి వెళ్ళాడు వెంకటేశ్వరుడు, వెంకటేశు అని ఇలా పిలిచేవాళ్ళు పేర్లతో. పిలుస్తూ ఉన్నప్పుడు ఏమిటి అంటే, మామూలుగా ఒక దీంట్లో ఒక ఇది చెప్పినారు, చేతులారంగ శివుని పూజింతుడేమి, నోరు నొవ్వంగ హరికీర్తి నుడవడేమి అన్నాడు. అంటే శ్రీహరిని మనము ఎంత ఉచ్చరిస్తే నోరు నొస్తుందా, నోరు అనేది నొస్తుందా? భగవంతుణ్ణి నిరంతరము ధ్యానం చేస్తూ ఉంటే నొవ్వదు. అలాగే చేతులారంగా శివుని పూజింతుడేమి అన్న, ఎంత పూజిస్తే మాత్రము ఈశ్వరుణ్ణి మన చేతులు నొస్తాయా? ఉండదు. అందుకని మామూలుగా ఈ పేర్లు పిలవటములో ఒక పుణ్యము పురుషార్థము రెండూ దక్కేవి ఎప్పుడూ కూడా. ఆ పేర్లు పిలిచే కొద్దీ, నిరంతరము ఆ నామము ఉచ్చరించే కొద్దీ భగవంతుడు కూడా బ్రహ్మయ్య అని పిలుస్తూనే బ్రహ్మదేవుడు నన్నేనేమో అని ఏమిటి అని పలికేవాడు ప్రతిదానికి కూడా. ఓహో, ఆ మనము పిలిచిన బ్రహ్మయ్య వచ్చేటప్పటికి ఓహో నన్ను కాదా, ఈ పేరు పెట్టిన దానివల్ల పిలుస్తున్నాడా, ఏదైతే ఏంలే నన్ను పిలిచాడులే అని సంతోషిస్తాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఈ సందర్భంగా, ఎందుకు అని. మామూలుగా అన్నమయ్య సినిమాలో అన్నమయ్య వివాహ సమయంలో పెళ్ళిళ్ళు చేయిస్తూ ఉండేటువంటి చోట గోవిందా అని అంటే పిలిచారా అని శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మగా వచ్చినటువంటి అతను వాళ్ళని అడుగుతాడు.
అడిగితే కాదయ్యా అని అంటారు. అంటే అలా పిలిస్తే ఇలా పలుకుతారు అనేటువంటిది దాంట్లో మీకు అర్థమై ఉంటుంది. అందువలన పూర్వం పిల్లలను పిలిచేటప్పుడు ఇలా పిలిస్తే ఏమొస్తుంది అంటే మనకు పుణ్యము పురుషార్థము రెండూ దక్కుతాయి గాక. ఎప్పుడూ మనము ఉచ్చరించేటువంటి విధానాన్ని బట్టే మనకు మేలు జరుగుతుంది. మనము చూసేటువంటి దృక్పథాన్ని బట్టే మన మనస్సు నిలబడుతుంది. మనము ఆలోచన చేసేటువంటి దాన్ని బట్టే మనకు మేలు జరుగుతుంది. మనము ఏది ఆలోచన చేస్తే అదే జరుగుతుంది. యద్భావం తద్భవతి అని. అందువలన నిక్ నేమ్స్తో పెట్టేది పెట్టారు మంచి పేరు. ఈ నిక్ నేమ్స్ ఎందుకు? వెంకటేశు, ఈశ్వరు అని మంచి పేరు పెట్టి బాబు, చిన్న, కుట్టి అనేవో పిలుస్తూ ఉంటారు. ఎందుకు అవి? వాటి వల్ల ఏమొస్తుంది అంటే చిన్న బాబు అంటే జీవితం అంతా బాబు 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 అంటే బాబుగానే ఉండిపోతాడు. అందుకని వాడికి కూడా పేరు పెట్టుకున్న వాడికి కూడా యోగం రావాలి. పిలిచే కొద్దీ, మనం పిలిచే కొద్దీ వాడికి యోగము, పుణ్యమన్న పురుషార్థము అన్న రెండు అన్న. అందుకే నేను మనము పిలిచినందుకు మనము యోగం, ఆ పేరు పెట్టుకున్నాడు కాబట్టి వాడికి యోగం, పిలుస్తున్నాము కాబట్టి మనకు యోగం. అందువలన ఇద్దరికీ యోగాలు ఉండేటివి. అందుకే హాస్పిటల్స్ చాలా తక్కువ ఉండేటివి పూర్వము. వేరే వేరే ఊళ్ళల్లో ఆ డాక్టర్ లేడండి మా ఊర్లో అని చెప్పుకునేవాళ్ళు. అయ్యో డాక్టర్ లేడా అని ఏదో ప్రమాదం అయినట్టు అడిగేవాళ్ళు. ఇప్పుడు అయ్యో పక్కనే హాస్పిటల్ ఉందా అనే పరిస్థితికి వచ్చినారు. అందుకని అప్పుడు యోగవంతముగా ఉండేటివి అవన్నీ కూడా. nicknames తో పిలవడం అనేటువంటిది అంత సాంప్రదాయం కాదు అని తెలియజేస్తూ జయోస్తు.